నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి విషయం, ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం ఈ యొక్క దసరా పండుగను ఎప్పుడు జరుపుకోవాలి, వాటి యొక్క శుభ సమయాలు ఏవి అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఈ 2025వ సంవత్సరం ఈ యొక్క దసరా పండుగను 2వ తేదీ గురువారం నాడు మనం జరుపుకోవాలి. ప్రథమంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం, మనకి ఈ ఆశ్వయుజ శుద్ధ దశమి, శ్రవణ నక్షత్రం ఈ రెండు ప్రామాణికంగా మనకి వస్తున్నటువంటి కాలాన్ని చూసి ఈ యొక్క దసరా అనేది నిర్ణయించుకోవటం జరుగుతుంది. పంచాంగకర్తలు, విజ్ఞులు యొక్క అభిప్రాయాల్ని ఇక్కడ మనం కొంతమేరకు పరిశీలన చేసిన అనంతరం ఈ సంవత్సరం ఈ అక్టోబర్ 2వ తేదీన మనం విజయదశమి పండుగను జరుపుకోవటానికి నిర్ణయించినటువంటి సమయం. ఇక 1వ తేదీని కాస్త మనం పరిశీలన అనేది చేసినట్లయితే ఈ బుధవారం నవమి తిథి మధ్యాహ్నం 2:21 వరకు ఉంటుంది. ఇది మధ్యాహ్నం 2:21 వరకు నవమి ఉంటుంది. అనంతరం దశమి తిథి అనేది వస్తుందన్నమాట. ఇక ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రాన్ని చూస్తే 24 గంటలు పూర్తిగా మనకి ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్రం అనేది ఉండటం జరిగినది. మనకి దశమి తిథి అక్టోబర్ 2ని సూర్యోదయాన్ని మొదలుకొని మధ్యాహ్నం 2:45 వరకు ఉంటుంది. ఒక్కొక్క పంచాంగకర్తలు, విజ్ఞులు, గురుతుల్యులు వారి వారి సమయాన్ని అనుసరించి పూర్వపరాల్ని కాస్త ఈ సమయాలు అనేవి 1-2 నిమిషాలు అటు ఇటుగా జరుగుతుంది. ఆ ప్రాంతీయతను అనుసరించి చూడటం కూడా జరుగుతుంది.
ఇక ఈ 2వ తేదీని ఉత్తరాషాఢ నక్షత్రం అనేది ఉదయం 6:10 వరకు ఉండి అనంతరం మనకి శ్రవణ నక్షత్రం అనేది ప్రారంభమవుతుంది. అందుచేత మనం ఈ అక్టోబర్ 2వ తేదీన విజయదశమి పండుగను జరుపుకొనుట మంచిది. అన్ని విజయాలని చేకూర్చే చక్కనైనటువంటి మన విజయదశమి విజయానికి సూచిక, విజయానికి చిహ్నం, విజయానికి గుర్తు విజయదశమి. ఈరోజు శుభ సమయాన ఏదైనా పనిని ప్రారంభించిన లేదంటే నూతన వస్తువులు, వాహనాలని ఉపయోగించిన చక్కగా విజయంతో కూడి మనకి శుభ ఫలితాలని ఇస్తుంది అని మనకి అనాదిగా వస్తున్నటువంటి విషయం అన్నమాట. అయితే ఈ యొక్క దసరా విజయదశమి 2వ తేదీన మనం వర్జ్య దుర్ముహూర్తాల్ని పరిశీలన చేస్తే వర్జ్యం ఉదయం ముందుగా ఈ యొక్క దుర్ముహూర్తాన్ని చూస్తే ఉదయం 9:53 నుండి 10:41 వరకు, అలాగే వర్జ్యం ఉదయం 10:16 నుండి 11:55 వరకు. మరలా దుర్ముహూర్తం అనేది మనకి మధ్యాహ్నం 2:40 నుండి 3:28 వరకు ఉంటుంది. మనం ఆ రోజు సూర్యోదయాన్ని పరిశీలన చేసినట్లయితే ఉదయం 5:53 మనకి సూర్యోదయం అవుతుంది. అయితే ఈ విజయదశమి కథ అందరికీ తెలిసినటువంటి విషయమే. తల్లి దుర్గమ్మ తల్లి త్రిశక్తి స్వరూపిణి. మహిషాసురుడు అనే రాక్షకుడు ఈ ముల్లోకాల్ని బాధిస్తూ చాలా రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటున్నటువంటి సమయాన చివరికి దేవతలందరూ యుద్ధం చేసి ఓడిపోయారు. చివరికి వాళ్ళ వాళ్ళ రాజ్యాల్ని స్వాధీనపరుచుకోవటం, ఇబ్బందులు పెట్టడం, చివరికి అమరావతి అంటే దేవలోకం, స్వర్గలోకాన్ని స్వాధీనపరుచుకోవటం, ఇదంతా ఒక కథ. ఇదంతా కూడా ఇక్కడ మనం చర్చించుకోవటానికి సమయం అనేది మనకి చాలదు.
దేవతలంతా కలిసి బ్రహ్మను అడగగా బ్రహ్మ ఈ విషయాన్ని శివునితో చర్చిద్దామని చెప్పేసి శివుని దగ్గరికి వెళ్ళటం, ఆయన కూడా గ్రహించి దీనికి చక్కనైనటువంటి పరిష్కారం అనేది శ్రీమన్నారాయణుడు తీర్చగలడు, ఆయన చెంతకు వెళ్ళటం శుభం అని చెప్పేసి ఈ దేవతలు బ్రహ్మ శివుడు కూడా విష్ణుకి కలవటం, ఆయన యోచించి ఈ యొక్క సమస్త దేవతలు ఈ త్రిమూర్తుల నుంచి ఒక శక్తిని ఉద్భవింపచేయటం, వారి యొక్క ఆయుధాలని ఇచ్చి తల్లి దుర్గాదేవిని సృష్టించటం, ఆమె వెళ్ళటం, అదంతా ఒక కథ. చివరికి ఈ మహిషాసురుడికి తెలియచేయటం, ఈ పరివారం రావటం, వీళ్ళంతా ఓడిపోవటం, చంపేయటం, చివరికి మహిషాసురుడే దిగి రావటం, ఆయన కూడా 9 రోజులు తల్లితో యుద్ధం చేయటం, చివరికి వెంబడించి వెంబడించి తల్లి సంహరించటం, ఇదంతా కూడా ఒక కథానిక ఉంది. అందుకే ఈ 9 రోజుల్ని కూడా మనం నవరాత్రులు జరుపుకోవటం, తల్లి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అవతారాన్ని మనకి దర్శనమివ్వటం, మనం ఆ యొక్క పూజా కార్యక్రమాలు అనేది చేసుకోవటం జరుగుతూ వస్తుంది. 10వ రోజు ఈ 9 రాత్రులు, ఈ 9 రోజులు పోరాడి సంహరించిన గుర్తుగా, అందరికీ సంతోషాన్ని నింపిన గుర్తుగా, విజయానికి చిహ్నంగా ఆ రోజు విజయదశమి 10వ రోజు జరుపుకోవటం, పూజా కార్యక్రమాలు, హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ చేయటం జరుగుతూ ఉంది, జరిగింది. దాన్ని మనం ఈరోజు విజయదశమిగా మనం జరుపుకోవటం అనేది వస్తుంది. అయితే ఈరోజు శుభ సమయాల్ని మనం చూస్తే ఉదయం 7:30 నుండి 9:12 వరకు ఉన్నటువంటి సమయం మంచి శుభ సమయం. అలాగే 9:36 నుండి 9:52 ఉన్నటువంటి ఒక సమయం అనేది ఒక శుభ సమయం. అంటే మనకి ఇక్కడ దుర్ముహూర్తం చెప్పాను మీకు, 9:53 ప్రారంభమవుతుంది. అంచేత 9:36 నుండి 9:52 ఒక సమయం.
ఇక్కడ 9:42 వృశ్చిక లగ్నంలో ఒక చక్కని ముహూర్తం ఉంది. లగ్నాన్ని గురుడు పంచమ దృష్టితో వీక్షిస్తున్నటువంటి సమయం, తృతీయంలో చంద్రుడు, ఈ విధంగా ఉన్నటువంటిది ఒక లగ్నం. ఏకాదశ స్థానంలో కూడా గ్రహ అనుకూలత. ఈ విధంగా ఒక మంచి లగ్నం అనేది ఉన్నటువంటి సమయం అది 9:42. ఇక మధ్యాహ్న భాగంలో తీసుకుంటే 12:48 నుండి 1:12 వరకు ఉన్నటువంటి సమయం అనేది ఒక శుభ సమయం. ఇక విజయ ముహూర్తం అనేది 1:53 నుండి 2:40 వరకు ఉన్నటువంటి ముహూర్తం మనకి విజయ ముహూర్తం. చక్కగా అంటే వాహనాలు ప్రారంభించాలనుకుంటున్న వాళ్ళకి సర్వ అనుకూలతమైనటువంటి ముహూర్తం అన్నమాట ఇది. అలాగే ఇప్పుడు నేను ప్రథమంగా చెప్పినటువంటి సమయం ఏదైతే ఉందో 7:30 నుండి 9:12, 9:36 నుండి 9:52, ఈ 12:48 నుంచి 1:12 ఈ సమయంలో కూడా చక్కగా మనం అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. అది ప్రతిదీ మనం ఏది చేయాలనుకుంటున్నటువంటి కార్యక్రమాలు. ఇక శమీ వృక్ష పూజకి అంటే జమ్మి చెట్టు, ఈ యొక్క పూజకి ఒక శుభ సమయం సాయంత్ర భాగంలో 5:12 నుండి 6 గంటల ప్రాంతంలోగా అక్కడ ఉన్నటువంటి హోర కూడా మనకి దినహోర అనేది శుక్ర దినహోర, మంచి సమయం. దినహోర కూడా అక్కడ మనకి చక్కగా అనుకూలిస్తున్నటువంటి సమయం అన్నమాట. 5:12 నుండి 6 గంటలలోగా చక్కగా ఉన్నటువంటి మంచి సమయం ఇది. మిత్రులారా, విజయదశమికి సంబంధించినటువంటి శుభ సమయాలు. మీకు ఆ రోజు ఏదైనా ముహూర్తం కావాలనుకున్నా లేదా ఇంకా ఏదైనా మీకు సందేహం ఉన్న ఎడల మిత్రులు సహృదయంతో మీరు కామెంట్లో తెలియచేయగలరు. మిత్రుల్ని అడిగినటువంటి ఆ సమస్యకి తప్పకుండా నా శక్తిని అనుసరించి మిత్రులతో పంచుకోవాలని నమస్కరిస్తూ చెప్తున్నాను.
నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. త్రిశక్తి స్వరూపిణి అమ్మవారు శ్రీ దుర్గా తల్లి పాదపద్మములకు నమస్కరిస్తున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ ఆ తల్లి యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు కలిగి నిత్యం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి. నిత్యం అమ్మవారి అనుగ్రహం మీపై ఉండాలని తల్లి త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గాదేవత పాదపద్మములకు నమస్కరిస్తున్నాను. నమస్తే. మీ కిషోర్ బాబు.